సహోదరి సహోదరులు, మనం వాక్యానుసారంగా జీవిస్తూనే, సేవలో పాల్పంచుకుంటూనే, ఆత్మీయులుగా ముందుకు సాగుతూనే మనకు తెలిసి తెలిసి కూడా ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం, ఏదో ఒక తప్పును అనుమతిస్తూ ఉంటాం. దేవుని చిత్తము కాని వ్యక్తిని, దేవునికి ఇష్టం లేని ఒక అలవాటును, దేవుడు వద్దు అని చెప్పిన దానిని మనతో పాటు రాణిస్తూ ఉంటాం, మనతో పాటు ఉండనిస్తూ ఉంటాం. బహుశా ఇది ఈరోజు నీ జీవితంలో జరుగుతుందేమో, ఒకసారి ఆలోచించు. నువ్వు ఆత్మీయుడివి, వాక్యానుసారంగా జీవించాలి అని ఆశపడుతున్నావు, దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించాలి అని నువ్వు కోరుతున్నావు, బాగుంది. కానీ నీ జీవితంలో ఎవరో ఒకరు నీతో ఉండకూడని వారిని ఉండనిస్తున్నావు, నీతో పాటు రానివ్వకూడని వారిని రాణిస్తున్నావు, నువ్వు చేయకూడని పని ఏదో చేస్తున్నావు, నీ జ జీవితంలో జరగకూడని దానిని జరిగిస్తున్నావు. అది నీకు తెలుసు తప్పు అని, అయినా చేస్తున్నావు. అతనితో బంధము, సంబంధము, బాంధవ్యము, బంధుత్వము తప్పు నీకు తెలుసు, అయినా ఉండనిస్తున్నావు. సహోదరి సహోదరులు, ప్రమాదం. అది నీకు క్షేమం కాదు.